VIJAYANAGARAM జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో కురిసిన అకాల వర్షాలకు రైతన్నలు నష్టం చవిచూశారు. ఎస్కోట నియోజకవర్గంలో వర్షాలకు 5 మండలాల్లో వరి పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. వర్షాలకు వరి కుప్పలు తడిసి ముద్దయ్యాయి. తడిసిన పంట ఏం చేయాలో తెలియక అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. రైతులను ఆందోళన చెందవద్దని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు.
అనుకోకుండా రావటం, చాలాసార్లు ఇలా తుఫాను హెచ్చరికలు చేసినా వర్షాలు పడలేదని చెప్పేసి రైతులు ఇలాగే చెప్తుంటారు. వాతావరణం వల్ల ఇదివరకు అలా పడలేదు అని చెప్పేసి కొద్దిగా రైతులు దీని మీద ఇబ్బంది పడిపోయి కోసేశారు. ఎందుకంటే అది పంట చేతికొచ్చే టైము కొయ్యకపోతే ఇంకా పోతాదేమో అని భయంతో కోసేశారు. కోసేసిన తర్వాత ఈ పంట ఇలా నేలపాలు అయిపోయింది. ఈ 2 రోజులు బట్టి పడుతున్న వర్షాల వల్ల. దీని మీద ప్రభుత్వం పెద్దలు కొద్దిగా చర్య.
పెదిరెడ్డి సూర్యనారాయణ, కొత్త శంకరపాలెం, కంటకాపల్లి పంచాయతీ, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. కొత్త శంకరపాలెం గ్రామంలోను వెనక ఉబాలైన వలన ఇప్పుడే మొత్తం కోతలన్నీ కూడా 75% కోతలన్నీ కూడా అయ్యి ఇప్పుడే ఉన్నాయి. దీని మీద అకాల వర్షాలు పడి శుభ్రంగా రైతులందరూ కూడా నష్టపోయాం. దీనికి ప్రభుత్వం ఏదో ఉపాధి కల్పిస్తారని మేము అందరమే.